Hi friends, welcome back to my channel. This is Sravanthi. ఈరోజు స్పెషల్ గోంగూర చికెన్ కర్రీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా 250 గ్రామ్స్ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసి అందులో తగినంత కారము, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, మసాలాలు, 3 పచ్చిమిర్చి చీలికలు, ఒక కప్పు ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మరోసారి కలిపి ఒక కప్పు గోంగూర వేసుకొని గోంగూర మొత్తం ఉడికిన తర్వాత తగినంత కారము, ఉప్పు వేసి, ఓన్లీ గోంగూరకు తగినంత మాత్రమే వేసుకోవాలి. మనం చికెన్కి చికెన్కే కలిపేసుకున్నాం. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసి గోంగూర మొత్తం చికెన్కి పట్టేట్టుగా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఉప్పు కారం టేస్ట్ చూసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మరోసారి కలిపి టీ గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ వేసి కలిపి మూత పెట్టి 5 to 10 minutes మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తే మనకి చికెన్ కర్రీ రెడీ అన్నట్టండి. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర అండ్ పుదీనా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంతో అయినా చపాతీతో అయినా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి.